థ్రెషోల్డ్ క్వాంటిటీ ఉంటుంది. అంటే మీరు అంత ఒక పూట 100 గ్రామ్స్ అంత, సపోజ్ నేను జస్ట్ అప్రాక్సిమేట్ 100 గ్రామ్స్ అంటున్నా, 100 గ్రామ్స్ అంత తింటే అంత ఫైబర్ మీ దేహంలో ఆ ధాన్యంది వస్తే అది వెళ్ళి ఆ క్లీనింగ్ పని చేయగలుగుతుంది. అన్నీ మిక్స్ చేసుకొని మీరు 100 గ్రామ్స్ తిన్నారనుకోండి, 20 గ్రామ్స్ కొర్రలు, 20 గ్రామ్స్ అరికలు, 20 గ్రామ్స్ ఊదలు, ఆ 20 గ్రామ్స్ దేన్ని క్లీన్ చేసేదానికి కూడా సరిపోదు. సో ఆ threshold quantity of cleaning fibre మీకు దొరికేదానికి మిక్స్ చేసేది మంచిది కాదు. ఇండివిజువల్గా ఈ ధాన్యాల్ని వాడినప్పుడు మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. షుగర్ తగ్గుతుంది మిక్స్ చేసి వాడినా, గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ సెట్ అవుతుంది. కానీ ఈ సెపరేట్ సెపరేట్గా ఉన్న క్లీనింగ్ ప్రాపర్టీస్, అంగాంగాల్ని శుద్ధం చేసే శక్తి మిక్స్ చేసి తిన్నప్పుడు డైల్యూట్ అయిపోతుంది. ఏది సరిగ్గా క్లీనింగ్ పని జరగదు. So am I clear why you should not mix the millets? So what should we remember? Points to remember while eating millets. అన్ని సిరిధాన్యాల్ని రొటేషన్లో వాడేది ముఖ్యము. One point. Second point, mix చేసేది మంచిది కాదు, సెపరేట్ సెపరేట్గా వాడండి. ఇప్పుడు చాలామంది ఈ మల్టీగ్రెయిన్ మిక్స్ అని గంజి పౌడరు, బ్రెడ్లో, నూడిల్స్ ఏదో ఒకటి మల్టీగ్రెయిన్ మల్టీగ్రెయిన్ అని అమ్ముతున్నారు. అన్నీ మిగిలిపోయినది మిక్స్ చేసి ఇంకా ఎక్కువ డబ్బులకి అమ్ముతున్నారు. మోసపోదండి, సెపరేట్ సెపరేట్గా వాడండి. ఇప్పుడు కొర్రలు 100 రూపీస్ అంటే, అండు కొర్రలు 200 రూపీస్ అంటే, మిగిలిందంతా దాని మధ్యలో ఉంటే 1 kg multigrain flour ఎంత ఉండాలి? Let us say it is okay అనుకుందాం, 200 రూపీస్ లోపలే ఉండాలి కదా. మ్యాక్సిమం ఏది రేట్ ఉందో దాని లోపలే ఉండాలి. బట్ ఎంతకు అమ్ముతారు? 400కి అమ్ముతారు. మిగిలిపోయినదంతా మిక్స్ చేసి ఎక్కువ డబ్బులకి అమ్ముతారు. మేము దాన్ని ఇంట్లో తెచ్చుకొని మిక్స్ చేసుకున్న డబ్బులు తక్కువ కావాలి, అయినా 400 ఇచ్చి తీసుకొని, and we are not getting all the benefits. So there is no use of using this multigrain powders.
మరిన్ని అప్డేట్స్ కోసం బ్యాక్ టు